మూడు రాష్ట్రాల సరిహద్దుల కలయిక కామారెడ్డి జిల్లా మద్నూర్ మండలం కాలాలు మారినా, కాలచక్రం తిరిగినా ఈ ప్రాంతంలో భక్తి ఆచారాలు మాత్రం ఎప్పటికీ మారవు. శ్రావణమాసం మొదలైనప్పటి నుంచి ప్రతి ఇంటి గుమ్మం దగ్గరే భక్తి పరవశం కనిపిస్తుంది. భక్తులు తమ ఇళ్లకు జంగమ మహేశ్వరులను ఆహ్వానిస్తూ గుమ్మం ముందే పాదాలు కడిగి ఇంటిలోకి పూజా పదార్థాలతో ఆహ్వానం పలుకుతున్నారు. ఇంట్లో రెండు పీఠాలు వేసి రెండు చాటల్లో చక్కెర, బెల్లం, ఉప్పు, పప్పులు, పిండి, బియ్యం, ఆకుకూరలు, మిరపకాయలు, చింతపండు, నూనె, నెయ్యి ఇలా అన్నింటినీ సమర్పిస్తూ ఏదీ తక్కువ కాకుండా భక్తి శ్రద్ధలతో పాదపూజలు చేస్తున్నారు. శంఖాల శబ్దాల మధ్య మంగళహారతులు సమర్పించి తదుపరి తమలపాకు దక్షిణతో సత్కారం చేస్తూ పాదాభివందనం చేస్తున్నారు. ఇలా చేసిన దంపతులకు మోక్షం లభిస్తుందని, ఇంటి వారికి ఆరోగ్యం, శాంతి, సంపద కలుగుతాయన్నది భక్తుల నమ్మకం.
శ్రావణ మాస సందర్భంగా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ సరిహద్దులో మద్నూర్ మండలం ఉంది. ఈ మద్నూర్ మండలంలో పాత పద్ధతులు అన్నీ ఏవి మర్చిపోకుండా శ్రావణ మాసం ఎంతో పవిత్రంగా భక్తి శ్రద్ధలతో అందరూ భక్తి శ్రద్ధలతో పాటిస్తారు. దాంట్లో భాగంగా జంగమ మహేశ్వరులకు సోమవారం రోజు వారి రెండు చాటలో ఉప్పు నుంచి, పప్పులు నుంచి, బెల్లం నుంచి, కూరగాయల నుంచి, బియ్యం నుంచి, పిండి నుంచి ఏదైతే భోజనానికి అన్నీ ఏవైతే అవసరాలు ఉంటాయో అవి అన్నీ సాహిత్య రూపంలో, సీదా అనే రూపంలో జంగమ మహేశ్వరులకు ఆహ్వానించి పాద పూజ చేసి, శంకు గంట పూజ చేసిన అనంతరం రెండు చాటలో అమర్చి ఆ రెండు చాటల ద్వారా జంగమ మహేశ్వరులకు అది దానంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇంట్లో వచ్చి భోజనం చేసేకి ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ ప్యాకింగ్ చేసి ఈ ప్రాంతంలో ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. మా తండ్రి గారు కూడా ఈ ఆచారంను కొనసాగిస్తూ వచ్చారు. ఇప్పుడు నేను కూడా ఈ ఆచారంను మర్చిపోకుండా, ఈ సాంప్రదాయాన్ని విడిచిపెట్టకుండా మన మద్నూర్లో ఉన్న అందరూ ఏదైతే మాకు ఆహ్వానించి ఇది చేస్తారో వాళ్ళందరూ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇచ్చిన ఆ సాహిత్యాన్ని మేము స్వీకరించి ఇంటికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఇది భక్తి శ్రద్ధలతో ఎంతో పవిత్రతగా భావిస్తున్న శ్రావణ మాసం సందర్భంగా ఇది ఇవ్వడం వారి ఇల్లు పాటు అంత ఆయుష్ ఆరోగ్యాలు అంత అభివృద్ధి చెందుతుందని వారి యొక్క ప్రగాఢ నమ్మకం. దాంట్లో భాగంగా దానాల కన్నా అన్నదానం మిన్న అన్నట్టుగా ఈ అన్నదానంకు ఏవైతే అవసరాలు ఉంటాయో అన్నీ ఉప్పు, నూనె, నెయ్యి, పప్పులు, చింతపండు, మిరపకాయలు, ఆకుకూరలు ఇవన్నీ రకాలుగా మాకు ఇవ్వడం జరుగుతుంది.